మా తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడే తమ్ముళ్ళు జాబులు వచ్చాయా వచ్చాయా అని అడుగుతున్న తమ్ముళ్ళని ఏం చెప్పాడు జనవరిలో జాబ్ క్యాలెండర్ ఐదేళ్ళు అయిపోయిందా పోగా వచ్చిందా పోయే రోజులు దగ్గర పడ్డాయా ఐదేళ్ళు మీకు ఉద్యోగాలు ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా డిఎస్సీ పెట్టడానికి మిమ్మల్ని అడుగుతున్నా డిఎస్సీ పెట్టడు ఉద్యోగాలు లేవు కడాను మీరు చూస్తే ఎంత దుర్మార్గం అంటే ఉండే పరిశ్రమలు కూడా పారిపోయినాయి వాళ్ళకు వాటాలు అడిగాడు ఎక్కడికక్కడ వాటాలు అడిగితే ఈ రాష్ట్రం కాకపోతే ఇంకొక రాష్ట్రం అని వాళ్ళు కూడా పారిపోయే పరిస్థితికి వచ్చారు అంటే మొత్తం ఒకటే చెప్తున్న జాబు రావాలంటే జాబు రావాలంటే మళ్ళీ ఆమె ఇస్తున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వం యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధిత మాదని మరొకసారి ఆమె ఇస్తున్నా ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క తండ్రి పిల్లల్ని బాగా చూసుకుంటాం మనం ఒక పూట తినకపోయినా ఆ పిల్లల్ని బాగా చదివిస్తే వాళ్ళు బాగుపడతారు నాకు వయసు వచ్చినప్పుడు నా పిల్లలు చూసుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళని బాగా చదివిస్తాం అలాంటి పిల్లలు చదువుకున్న తర్వాత కూడా ఉద్యోగం రాకుండా మీరు చేసే కూలి డబ్బులతో వాళ్ళు గడపాలనుకోవడం ఎంత గౌరవం మీరు ఒక్కసారి ఆలోచించండి ఇది మన యువత తప్పు కాదు మన పాలకుల తప్పు అందుకే నేను ఒక ఆమె ఇచ్చాను యువ గణం కింద ప్రతి ఒక్క నిరుద్యోగిని చదువుకునే పిల్లల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేనది